హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి pure Nagari cotton, handloom cotton అండి. చాలా బాగుంది అనమాట. డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉన్నాయి. డిఫరెంట్ డిజైన్స్ అండి. మనకి క్లాత్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుంది. ప్రైస్ కూడా మనకి ఇవి వచ్చేసి మనకన్ని శారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో క్లియరెన్స్ సేల్ కింద వస్తున్నాయి అండి. ప్రైస్ అనేది నేను మీకు లాస్ట్ లో మెన్షన్ చేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అండి. ముందే చూస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్, దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. మిడిల్ లో వచ్చేసి 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉంది. ఇలా వస్తుంది శారీ అంతా. వచ్చేసి 1 ఇంచెస్ గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, పైన కింద మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే ఇలా లైన్స్, పింక్ అండ్ గ్రీన్ కలనేతలో ఇలా లైన్స్ టైప్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. దానికి బ్లౌజ్ కలనేతలో గ్రీన్ అండ్ పింక్ కలనేతలో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కి dark parrot green colour combination మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి కాంబినేషన్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ అండి. ఇది నేను డిజైన్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట మనకి డిజైన్ అనేది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి హ్యాండ్లూమ్ వల్ల. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి light blue shade colour combination ఇలా వస్తుంది శారీ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి బ్లూ అండ్ బ్రౌన్ కలనేతలో ఉందండి. బార్డర్ వచ్చేసి శారీ కలర్ కాంబినేషన్ కి లైట్ బ్రౌన్ షేడ్ కలనేతలో ఉంది. ఈ శారీకి వచ్చేసి మిడిల్ లో 1 ఇంచెస్ గోల్డ్ శారీ బార్డర్ అనేది కామన్ గా ఉంది. శారీ అంతా ఇలా ఉంది మనకి, చాలా క్లాస్గా ఉందండి. ఇలా వస్తుంది మనకి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ అన్నట్టు బార్డర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలనేతలో బ్లూ అండ్ బ్రౌన్ కలనేతలో మనకి పళ్ళు అనేది వస్తుంది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కలనేతలో మనకి బ్లౌజ్ వస్తుంది. బ్రౌన్ కలర్ చెప్పాను కదా కలనేతలో, ఆ కలర్ కాంబినేషన్ వరకు మనకి హ్యాండ్స్కి వస్తుంది బార్డర్. చెక్స్ ఇలా వస్తుంది మనకి, సన్న చెక్స్. క్లియరెన్స్ సేల్ కింద ప్రతి డిజైన్ కి మనకి 2-3 కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. లోపలికి ఉంటున్నాయండి మనకి ఇది మడత కూడా. ఇలా వస్తుంది శారీ అంతా. స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది. మిడిల్ వచ్చేసి checks blue and green colour combination లో navy blue colour combination checks ఉంటే మనకి కింద బార్డర్ వచ్చేసి బ్లూ కి గ్రీన్ తో లైన్స్ టైప్ లో మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ ఆల్ ఓవర్ గా కింద బార్డర్ వచ్చేసి పైన కింద మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే నేవీ బ్లూ పైన గ్రీన్ తో లైన్స్ టైప్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్ లో వస్తుంది. మీకు శారీ అంతా చూస్తే తెలుస్తుంది, ఇలా వస్తుంది కాంబినేషన్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. బార్డర్ కి వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ లో కడ్డీ బార్డర్ టైప్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. And navy blue and yellow colour combination లో ఉంది మనకి శారీ అనేది. ఒక పొర మీద వస్తుందా? వస్తుంది హ్యాండ్లూమ్ కాబట్టి ఇలా వస్తుంది. నేవీ బ్లూ అండ్ కలర్ వచ్చేసి మెంతు కలర్ కాంబినేషన్ లో ఉంది చెక్స్. శారీ ఆల్ ఓవర్ గా స్మాల్ చెక్స్ అనేది వస్తుందండి. పైన బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ పైన మనకి బ్రౌనిష్ మెంతు కలర్ వస్తుందండి. ఇలా లైన్స్ టైప్ లో ఉంది. మిడిల్ లో స్మాల్ చెక్స్ వస్తుంది. కింద బార్డర్ కూడా పై బార్డర్ లోనే మనకి కింద బార్డర్ కూడా ఇలా వస్తుంది మనకి. పళ్ళు శారీ కలర్, పళ్ళు కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ సేమ్ మనకి స్మాల్ చెక్స్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ అండి, peacock green colour combination.
599 free shipping. 599 free shipping.
Sari price వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. లోపల ఉన్నాయి ఆల్ ఓవర్ గా టూ కలర్ కాంబినేషన్ అండి. మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో మనకి మిడిల్ లో చెక్స్ ఉంది. బార్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ కి బ్రౌన్ లో లైన్స్ టైప్ వచ్చింది. కింద బార్డర్ కూడా సేమ్ బార్డర్. శారీకి పళ్ళు అదే సేమ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే దానికి బ్లౌజ్ పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే టూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి కటారి స్టైల్లో ఇలా వస్తుంది. మంచి copper sulphate blue and white colour, off white colour combination లో ఉంది శారీ అనేది. బార్డర్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ లో మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. కాంట్రాస్ట్ వచ్చింది దీనికి, బాగా తెలుస్తుంది మనకి కలర్ కాంబినేషన్. మిడిల్లో డిజైన్ కూడా ఇలా కటారి స్టైల్లో వస్తుంది శారీ ఆల్ ఓవర్ గా. బార్డర్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ నేతలో మనకి బార్డర్ ఉంది. బార్డర్ లో కూడా మనకి టెంపుల్స్ డిజైన్ టైప్ లో ఉందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, same pink colour combination blouse, pink colour combination blouse. Brown colour అండి, ఇలా వస్తుంది మనకి.
Next sari same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా ఉన్నప్పుడు చూపిస్తాను బార్డర్. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. టూ సైడ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంది. మిడిల్లో వచ్చేసి brown and milk white combination లో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Pink and blue colour combination, pink and peacock blue colour combination. Sari all over గా pink and peacock blue colour combination లో స్మాల్ చెక్స్ ఇందా చూపించాను కదా, దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. రెండు డార్క్ కలర్ కాంబినేషన్సే. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ఇది బ్లౌజ్ కటార్ స్టైల్లో చెప్పాను కదా, వైట్ బేస్ వచ్చి దాంట్లో colour combination pink colour combination. Sari all over గా బార్డర్ వచ్చేసి కాపర్ పింక్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలనేతలో ఉందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు copper sulphate blue colour combination లో పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ పళ్ళు
5.5 meters, 90 centimeters, 80 centimeters.
దానికి బ్లౌజ్. శారీ వచ్చేసి 5.5 మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్ వస్తుంది, 90 సెంటీమీటర్స్ దాకా వస్తుంది. విడ్త్ కూడా మనకి 44 విడ్త్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి parrot green colour combination. Parrot green కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో బార్డర్. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు మనకి ఎండింగ్ లో ముడులకు కూడా ఇలానే వచ్చేసేస్తుంది అండి, శారీలోనే వస్తుంది. హ్యాండ్లూమ్ ఐటమ్స్ కి దాదాపు అన్నిటికీ వస్తుంది ఇలా. ప్యూర్ హ్యాండ్లూమ్ నగరి కాటన్ అండి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్. ఇది కొంచెం పెద్ద చెక్స్ టైప్ లో వస్తుంది. మంచి గ్రీన్ కలర్ శారీ అండి. ఇలా వస్తుంది మనకి చెక్స్ అనేది. 1 ఇంచెస్ గ్యాప్ లో మనకి చెక్స్ అనేది వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి green and orange colour combination, కలనేతలో borders అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కలనేతలో వస్తుంది. మిడిల్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి మిడిల్ లో వస్తుంది శారీ అనేది. కింద బార్డర్, శారీకి పళ్ళు కలనేత మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కలనేతలో పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ కలనేతలో మనకి blouse. Yellow colour combination different గా ఉందండి. ఎల్లో కూడా మనకి శారీ ఆల్ ఓవర్ గా బార్డర్ వచ్చేసి మంచి yellow and light blue colour combination లో కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి స్మాల్ చెక్స్ వస్తుంది, 1 ఇంచెస్ చెక్స్ బుట్ట అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు blue, yellow and blue colour combination కలనేతలో మనకి పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో కలనేతలో మనకి బ్లౌజ్. ఇది బ్లౌజ్ మంచి టమోటా రెడ్ కలర్ అండి, బాగా డార్క్ టమోటా రెడ్ కలర్, దానికి green colour border. Sari all over గా మిడిల్ కలర్ వచ్చేసి మంచి tomato red colour combination, border వచ్చేసి tomato red and green colour combination లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి సన్న checks, 1 inches checks design అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా నైస్ గా ఉంది. కింద బార్డర్ కలనేతలో మనకి గ్రీన్ అండ్ టమోటా రెడ్ కలనేతలో మనకి పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ కలనేతలో టూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ చెక్స్ డిజైన్ లో మంచి parrot green colour combination. Inches checks design లో ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ కలర్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్ కలనేతలోనే మనకి టూ కలర్ కాంబినేషన్ కలనేతలో మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మంచి copper sulphate blue colour combination, sky blue colour అండి. దాని కలనేతలో మనకి మంచి పింక్ కలర్ కలనేత.
శారీ ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి sky blue colour combination, border వచ్చేసి pink and sky blue colour combination. కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. 1 ఇంచెస్ చెక్స్ బుట్ట అండి. ఇది కూడా మనకి కింద బార్డర్ ఇలా వస్తుంది. చాలా నైస్ కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా మనకి కలనేతలో sky blue and pink colour combination లో కలనేతలో మనకి పళ్ళు వస్తుంది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా వస్తుంది శారీ కాంబినేషన్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి orange colour combination, orange and sky blue colour combination లో మనకి శారీ అనేది ఉంది. ఇలా వస్తుంది sari. Orange and sky blue colour నేతలో ఉంది మనకి శారీ అనేది. బార్డర్ కూడా శారీ అనేది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి orange and blue colour combination లో కలనేతలో ఉంది. శారీ ఇలా వస్తుంది మనకి. సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ కలనేత కాంబినేషన్ లో మనకి blouse. Dark greyish colour combination. Sari all over గా మిడిల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. దానికి టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రే అండ్ గ్రీన్ కలర్ కలనేతలో ఉంది. టూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది కలనేతలో ఉంది. మిడిల్ కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్ కింద ఇలా వస్తుంది. పైన కింద మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు గ్రే అండ్ గ్రీన్ కలనేతలో మనకి పళ్ళు, సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్, కలనేత కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మిడిల్ వచ్చేసి వైట్ కి గ్రీన్ కలనేతలో
కొన్ని ఉన్నాయి చూడు.
ఇవి లేవు.
రేట్ చెప్పు.
శారీ ప్రైస్ వచ్చేసి ₹599 free shipping.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ కలర్ ఉంది. మిడిల్ లో శారీ కలర్, బార్డర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ షేడ్ లో మనకి బార్డర్ వచ్చేసి దానిపైన టెంపుల్ డిజైన్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి లైన్స్ టైప్ లో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. పైన 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింద 3 ఇంచెస్ బార్డర్ వచ్చి దానిపైన మనకి 2.5 ఇంచ్ లో మనకి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీ ఆఫ్ వైట్ పైన శారీ కలర్ కాంబినేషన్ లో లైన్స్ వస్తుంది. దానికి blouse off white colour combination blouse వచ్చేసి శారీ కలర్ కాంబినేషన్ మనకి హ్యాండ్స్ కి వస్తుంది. ఇక్కత్ డిజైన్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ వచ్చేసి ఇక్కత్ స్టైల్లో డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇక్కత్తులోనే నెక్స్ట్ శారీ. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ ఉంది. ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మనకి ఇక్కత్ డిజైన్, పైన కింద మనకి సేమ్ బార్డర్స్ వస్తుంది. ఇలా శారీకి పళ్ళు ఒక చెక్స్ టైప్ లో పట్టీ టైప్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది. సేమ్ మనకి పళ్ళులో ఉన్న కలర్ కాంబినేషన్ లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇలా శారీ క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ నగరి హ్యాండ్లూమ్ కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్, ₹599 free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.